శ్రీవల్లి భద్రావతి నాటకం తెలుసుకుని విశ్వచెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన అమూల్య. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి భద్రావతి నాటకం తెలుసుకోవడం ఏంటి? విశ్వ చెంప పగలగొట్టి బుద్ధి చెప్పడం ఏంటి? అంటే విశ్వ తనని నిజంగా ప్రేమించడం లేదని ఒక నాటకం ప్రకారం ఇదంతా జరుగుతుందన్న విషయం అమూల్య తెలుసుకుందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే విశ్వ ఏదో రకంగా విశ్వ ప్రయత్నాలు చేసైనా సరే అమూల్యను పెళ్లికి ఒప్పించాలి అన్న ఉద్దేశంతో ఒక లెటర్ రాసి, అంటే సాయంత్రం పార్కులో కలుద్దామని ఒక పేపర్ మీద రాసి రాకెట్ రూపంలో అమూల్యకు విసరడం జరుగుతుంది. ఇంకా అలా జరిగింది. అది ఒకరి తర్వాత ఒకరు పాస్ చేసుకుని మొత్తానికైతే అందరూ కూడా ఇంట్లో ఉన్న జంటలందరితో పాటు తిరుపతికి కూడా ఆ లెటర్ పాస్ అవ్వడం జరుగుతుంది. అందరూ కూడా పార్కుకు వెళ్ళి వాళ్ళ వాళ్ళ పార్ట్నర్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా తిరుపతికి ఎవరో అజ్ఞాత వ్యక్తి ప్రేమలేఖ రాసిందని, తనను ఎవరో సీక్రెట్గా ప్రేమిస్తున్నారని ఓ తెగ హైరాణ పడిపోతూ పార్క్ అంతా తిరిగి తిరిగి చివరికైతే వల్లి చందు ఉన్న చోటికి వెళ్తారు. ఏంటి మామయ్య ఇలా వచ్చావు అని చెప్పాను కానీ ఏమీ లేదల్లుడు, చల్లగాలి కోసం వచ్చాను అనగానే అవునా సరే అలా వెళ్ళి మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం కదా అని చెప్పి అనేసరికి కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇంకో ఇద్దరు కనిపిస్తారు. ఎవరు? నర్మదా, సాగర్. మీరేంట్రా అని చెప్పాను కానీ చల్లగాలి కోసం వచ్చాము అనగాని వాళ్ళు చల్లగాలంటున్నారు, వీళ్ళు చల్లగాలంటున్నారు అనగాని ఇంకెవరు మామయ్య అని చెప్పనేసరికి ఏమీ లేదులే అని చెప్పనేసరికి చివరికి ఇంకా ధీరజ్ ప్రేమ, మీరు కూడా ఈ పార్క్కే రావాలరా అని చెప్పాను కానీ మీరు కూడా అంటే అని చెప్పనేసరికి ఏమీ లేదులే ఎంజాయ్ చేయండి, అందరూ నాకన్నా చిన్నోళ్ళందరూ భార్యలతో హ్యాపీగా ఉన్నారు, నేనే పెళ్ళి లేకుండా ఇలా తిరుగుతున్నాను అని చెప్పనేసరికి బాధపడకు మామయ్య, ఇక్కడ ఏదో ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా, నచ్చితే ప్రపోజ్ చేయి, మేం మీకు సపోర్ట్ చేస్తాము అని చెప్పి ధీరజ్ అంటాడు. సరేరా అల్లుడు అని చెప్పి తిరిగి తిరిగేసరికి విశ్వక్ని అమూల్యని చూస్తాడు. చూడడంతోటే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి అమూల్య విశ్వక్తో కలిసి పార్క్ వచ్చింది, వాళ్ళ ముగ్గురు అయితే భార్యాభర్తలు కాబట్టి పార్కుకు వచ్చారు, మరి ఎందుకు అమూల్య విశ్వతో పార్క్ వచ్చింది, పైగా అంత క్లోజ్గా కూర్చుని మాట్లాడుకుంటుంది, కొంప తీసి వీళ్ళిద్దరూ గాని అయ్యో బాబోయ్ రామరాజు బాబు గనక ఇది చూశాడంటే విశ్వక్ ప్రాణాలు ఈ పార్కులోనే కలిసిపోతాయి, అసలు ఏంటిదంతా, అమూల్యని నిలదీసి అడగాలి అని చెప్పి ఇంకా అనుకుంటాడు. అనుకుని మొత్తం తిరిగేసరికి సరే అని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అమూల్య అని పిలుస్తాడు ఇంటికి వెళ్ళిందత్త. ఏంటి మామయ్య అని చెప్పనేసరికి నువ్వేంటి విశ్వక్తో కలిసి పార్కుకి వెళ్ళావు అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
నేను విశ్వక్తో పార్క్ వెళ్ళడం ఏంటి మావయ్య అని చెప్పాను. కానీ అబద్ధం మాడకు, అర్థమవుతుందా? నేను చూశాను, మీ ఇద్దరు పొదల చాటున కూర్చుని మాట్లాడుకోవడం నేను చూశాను. అయినా వాడితో నీకేం మాటలు? వాడు నువ్వు అంత క్లోజ్గా ఉంటున్నారంటే మీ ఇద్దరి మధ్య ఏం నడుస్తుంది అని చెప్పనేసరికి ఏమీ లేదు మామయ్య, ఏమీ లేదనగానే చూడు అమూల్య, నువ్వు ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి ఎప్పటి నుంచో పడదు, అది నీకు ఎప్పటి నుంచో కూడా తెలుసు. నువ్వు గనక విశ్వక్ మీద ఆశలు పెంచుకున్నా, మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసినా అటు మా అక్క భద్రావతి సేనన్నయ్య ఊరుకోడు, ఇటు మీ నాన్న ఊరుకోడు, అది గుర్తుపెట్టుకో. వాళ్ళ మధ్య పచ్చగట్టి వేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. మీ ఇద్దరి మధ్య ఇంత ప్రేమ రాయబారం నడుస్తుంది అన్న విషయం తెలిస్తే ఎవరి ప్రాణాలు ఎవరు తీస్తారో కూడా చెప్పలేము. ఇప్పటికే ప్రేమ ధీరజుల పెళ్లి వల్ల ఈ కుటుంబంలో ఇంకా గొడవలు మొదలయ్యాయి. బావను ప్రతిసారి అవమానిస్తూనే ఉన్నారు, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. ఆ ఇంటి నుంచి ఆడపిల్ల ఇంటికి వచ్చినా హ్యాపీగా ఉంటుంది, కానీ ఇంటి నుంచి ఆడపిల్ల ఇంటికి వెళ్తే హ్యాపీగా ఉంటుందన్న గ్యారంటీ అయితే నేను ఇవ్వలేను. ఎందుకంటే మా వదిన అక్కడ ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. ఈ ఇంట్లో మా అక్క ఎంత సంతోషంగా ఉందో కూడా నాకు తెలుసు. గుర్తుపెట్టుకో అమూల్య అని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి మామ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూనే కాలేజీకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజైతే కాలేజీకి వెళ్ళిపోయేసరికి అదే ఆలోచన ఉంటుంది. ఇంక విశ్వకు ఆల్రెడీ పార్కులో చెప్తాడు పెళ్లి చేసుకుందాము అని చెప్పి. దాని గురించి ఆలోచించడం, ఇటు తిరుపతి అన్న దాని గురించి ఆలోచించడంతో ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ వల్లీకైతే విశ్వకు ఫోన్ చేస్తాడు వల్లీకి, నీతో మా అత్త అర్జెంటుగా మాట్లాడాలంట, వీధి చివరికి రమ్మని చెప్పింది అని చెప్పనేసరికి ఇప్పుడా, ఇప్పుడు కుదరదు అని చెప్పాను. కానీ ఇప్పుడు కుదరకపోతే మా అత్తకి ఏం చేయాలో తెలుసులే అని చెప్పనేసరికి వస్తాను వస్తాను అని చెప్పి ఇంకా వల్లి కాస్త కరెక్ట్గా అమూల్య వచ్చే సమయానికే వల్లి బయలుదేరి వీధి చివరికి వస్తుంది. వీధి చివరికి వచ్చేసరికి ఈ టైంలో ఎవరూ రార్లే, మాట్లాడుకుని తొందరగా వెళ్ళిపోవడం బెటర్ అని వీధి చివరికి వెళ్ళి విశ్వక్కి ఫోన్ చేసేసరికి ఈలోపు భద్రావతి కాస్త నడుచుకుంటూ వస్తుంది. నడుచుకుంటూ రావడంతో ఏంటి భద్రావతి గారు, ఏదైనా ఉంటే ఫోన్లో మాట్లాడాలి కదా, ఎందుకు నేరుగా పిలిచారు అని చెప్పనేసరికి నిన్న అమూల్య విశ్వకు ఇద్దరు పార్కుకి వెళ్ళారంట అని చెప్పనేసరికి అవునా, నాకు తెలీదే, మేము ఆ పార్కుకే వెళ్ళామే అని చెప్పాను. కానీ అదంతా కాదు, విశ్వకు అమూల్యతో పెళ్లి విషయం మాట్లాడాడంట, అమూల్య ఆలోచించి చెప్తాను అని చెప్పిందంట, ఏ విషయం చెప్పలేదు.
అని చెప్పనేసరికి ఏ విషయం చెప్పకపోవడం ఏంటి అని చెప్పాను కానీ ఏమో ఆలోచిస్తాను అని చెప్పి అమూల్య వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు ఫోను లేదు, ఏమీ లేదు. ఎందుకు అమూల్య ఏం ఆలోచిస్తుంది? అమూల్య మనసు మారకముందే విశ్వకి అమూల్యకి పెళ్లి జరిగిపోవాలి. మన డీల్ ప్రకారం పెళ్లి జరిగితే నీకు నేను 7 వారాల నగలు పెడతాను. ఈ విషయం ఇప్పటి వరకు చెప్పలేదు నీకు, ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పి భద్రావతి అనేసరికి ఏంటి 7 వారాల నగలు పెడతారా నాకు, అంటే బంగారమేనా అని చెప్పాను కానీ అవును బంగారమే పెడతాను అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా వల్లి కనిపిస్తుంది. వల్లి కనిపించేసరికి వల్లి అతను ఇక్కడ ఎవరితో మాట్లాడుతుంది అని కొంచెం దగ్గరకు వస్తుంది అమూల్య. వచ్చేసరికి పక్కన భద్రావతి కనిపిస్తుంది. పెద్దమ్మతో అమూల్య వదిన సారీ వల్లి వదిన ఏం మాట్లాడుతుంది అని చెప్పాను కానీ నిజంగా విశ్వకి అమూల్యకు పెళ్లి జరిగితే నిజంగా నాకు 7 వారాల నగలు కొనిపెడతారా అని చెప్పాను కానీ ఖచ్చితంగా కొనిపెడతాను. మాకు టార్గెట్ అమూల్య. అమూల్య విశ్వక్కును ప్రేమించినట్టు నువ్వే ప్రయత్నం చేశావు కాబట్టి అమూల్య మనసులో విశ్వక్కును పెళ్లి చేసుకునేటట్టుగా నువ్వు మార్చాలి, అప్పుడే నేను అనుకున్నది సాధించగలను అని చెప్పనేసరికి ఇంతకీ మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పాను కానీ చూడమ్మాయి ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్పేస్తున్నాను, ఇక మీదట నువ్వు ఏదైనా కాదు కూడదని ఏదైనా చేసినా తర్వాత రిస్క్ నీదే, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పాను. కానీ ఇంతకు మీరు ఏం ప్లాన్ చేశారు అనగానే మేము రామరాజు మీద కక్ష తీర్చుకోవడం కోసం అమూల్యను పంజరంలో బంధించిన చిలకలా చేయాలనుకుంటున్నాము, అందుకే మా విశ్వ అమూల్యను ప్రేమించినట్టు నాటకమాడుతున్నాడు. నిజానికి వాడు ఏమీ ప్రేమించడం లేదు, దాన్ని మూడు ముళ్ళనే బంధంతో ఒక పలుపుతాడు కట్టి మా ఇంటికి ఈడ్చుకొచ్చి నా ఇంట్లో నరకయాతన అనుభవిస్తుంటే అక్కడ నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉండాలి మీ మాంగారు, అప్పుడే నాకు సంతోషం అనగానే అచ్చి బాబోయ్ మీరు అలా ప్లాన్ చేశారా, నిజంగా 2 కుటుంబాలు ఒకటవ్వడం కోసం ఇదంతా చేశారనుకున్నాను అని చెప్పనేసరికి 2 కుటుంబాలు ఒకటవ్వాలని నేనెందుకు చేస్తాను, ఒకటైతే ఏంటి అవ్వకపోతే ఏంటి, వాడు మా ఇంట్లో పనివాడు, వాడిని మా ఇంటి అల్లుడుగా నేను ఎలా అంగీకరిస్తాను, అస్సలు అంగీకరించను. నా చెల్లెలతోటే ఇప్పుడుకొచ్చి నేను సరిగ్గా మాట్లాడడమే మానేశాను. నా చెల్లెలు వాడిని ప్రేమించి పెళ్లి చేసుకుందని, దానివల్లే నాకు పెళ్లి లేకుండా నేను నా కుటుంబానికి నా తండ్రిని దూరం చేసుకుని ఎంతో బాధ అనుభవిస్తున్నాను. అలాంటిది వాడిని క్షమించడమా, వాడి కుటుంబాన్ని నా కుటుంబం అనుకోవడమా, అది ఎప్పటికీ జరగదు. నాకు అమూల్య టార్గెట్ కావాలి. అమూల్య మా చేతుల్లో ఉంటే ఎప్పటికైనా సరే ఆ రామరాజు మా కాళ్ళ కింద ఉంటాడు, అందుకే మేము ప్లాన్ చేశాము. ఈ విషయం నీకు చెప్పాం కదా అని నువ్వేమన్నా తోక జాడించావనుకో, మీ పుట్టు పూర్వత్రాలన్నీ కూడా మా గుప్పెట్లో ఉన్నాయి. మీరేంటో మీ పరిస్థితి ఏంటో మొత్తం ఏటు జడ్డన్నీ మాకు తెలుసు. ఇవన్నీ తీసుకెళ్ళి రామరాజు ముందు బయట పెడతాను. అప్పుడు రామరాజు నిన్ను ఇంట్లో ఉండనిస్తాడో ఇంటి బయటకు గెంటేస్తాడో నీ ఇష్టం. అమూల్యని మేము ఏదో ఒకటి చేసి అవసరమైతే ఎత్తుకెళ్ళైనా సరే మా విశ్వగాడితో పెళ్లి చేయించి నా ఇంటికి వచ్చేటట్టు చేస్తాను. అర్థమవుతుందా? ఇప్పటికే అమూల్యకు విశ్వ కలిసి ఉన్న ఫొటోసు విశ్వ దగ్గర చాలా ఉన్నాయి. ఆ ఫొటోస్ని దగ్గర పెట్టుకుని అమూల్యను కుక్కను కట్టినట్టు కట్టి లాక్కుని వెళ్ళగలం. అర్థమవుతుంది కదా? నువ్వు ఏం చేస్తావో తెలీదు. అమూల్యకు విశ్వకు పెళ్లి జరగాలి. జరిగితే నీకిస్తానన్న 7 వారాల నగలు ఇస్తాను అంటూ భద్రావతి చెప్పేసరికి ఆ మాటలన్నీ విన్న అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇంకా ఎలాంటి తప్పు చేయకూడదు. విశ్వకు నన్ను ప్రేమించినట్టు నాటకమాడతావా? నాకు ఇంత అన్యాయం చేస్తావా? ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టనురా, చెప్తాను నీ పని అని చెప్పి అమూల్య కాస్త వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న వైపు నుంచి కాకుండా వేరే పక్క నుంచి రూట్ ఉంటే ఆ పక్క నుంచి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి ఇంకా వల్లి తనతో మాట్లాడి భయపడుతూ భయపడుతూ ఇంటికొచ్చి గదిలోకి వెళ్ళి, అచ్చి బాబోయ్ ఏంటిది నాకు ఈ పరిస్థితి, ఆవిడేమో అమూల్యను పెళ్లి చేసి అమూల్యను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అమూల్యకు నరకయాతన అనుభవించేలా చేయాలనేమో వాళ్ళంటున్నారు అని కంగారు పడుతూ ఉండగా వదినా వదినా అంటూ తలుపు కొడుతుంది అమూల్య. తలుపు కొట్టేసరికి ఏంటి అమూల్య అని చెప్పాను కానీ, ఏమీ లేదు వదినా, ఏం చేస్తున్నావు, ఏదో టెన్షన్గా ఉన్నట్టున్నావు అనగానే, ఏమీ లేదు అమూల్య అని చెప్పాను కానీ, నాకు కొంచెం కాఫీ పెట్టిస్తావా, అమ్మ గదిలో ఉన్నట్టుంది, నాకు కొంచెం తలపోటుగా ఉంది అని చెప్పాను కానీ, అలాగే అలాగే అమూల్య అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెడుతుంది. కాఫీ పెట్టి తీసుకొచ్చి అమూల్యకి ఇస్తూ చేతులు షివరింగ్ అవుతూ ఉంటాయి. ఏంటి వదిన చేతులు ఎందుకు అలా వణుకుతున్నాయి, ఏదైనా తప్పు చేస్తున్నావా అని చెప్పాను కానీ, తప్పేంటి అమూల్య అని చెప్పాను కానీ, ఆహా ఏదైనా భయం వచ్చినప్పుడే చేతులు షివరింగ్ అవుతాయి, తప్పు చేస్తున్నప్పుడో లేక తప్పు చేసి దొరికిపోతాము అన్న భయపడినప్పుడో చేతులు షివరింగ్ వస్తాయి వదిన అని చెప్పనేసరికి, అవునా, లేదు నేనేం తప్పు చేస్తాను, నేనే తప్పు చేయడం లేదు అని చెప్పాను కానీ, ఓహో తప్పు చేయడం లేదా, సరే అయితే అని చెప్పి, సరే వదిన నువ్వు వెళ్ళు అనగానే, అమూల్య నేను నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి, ఏంటే వదిన అని చెప్పాను కానీ, మొన్న విశ్వకు సారీ ఇస్తే తీసుకున్నావు కదా, విశ్వకుని నువ్వు ప్రేమిస్తున్నావా అని చెప్పనేసరికి, ప్రేమించడం అంటే ప్రపోజ్ చేశాడు కదా వదిన, ప్రేమిస్తున్నాను అని చెప్పనేసరికి, ఓహో పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నారా అని చెప్పాను. కానీ పెళ్ళేంటి వదిన, ప్రేమించినంత మాత్రాన పెళ్లి చేసుకోవాలని రూల్ లేదు కదా అని చెప్పాను. కానీ అదేంటి ప్రేమించేది పెళ్లి చేసుకోవడం కోసమే కదా అనగానే, పెళ్ళైతే రెండు కుటుంబాలు కలిసి మాట్లాడుకున్న తర్వాతే కదా పెళ్లి చేసుకోవాలి, ప్రేమకైతే రెండు కుటుంబాలతో సంబంధం లేదు, పెళ్లికి మాత్రం రెండు కుటుంబాలతో సంబంధం ఉంది కదా వదిన అని చెప్పనేసరికి, ఆహా అంటే ఇప్పుడు రెండు కుటుంబాలు మాట్లాడుకుంటేనే కానీ నువ్వు విశ్వక్ని పెళ్లి చేసుకోవా అని చెప్పాను. కానీ ఎలా పెళ్లి చేసుకుంటాను వదినా, విశ్వకు రెండు కుటుంబాలు ఒకటవుతాయని చెప్పడం వల్లే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, ప్రేమించాను. మా నాన్న మాట కాదని నేను విశ్వక్ని ఎందుకు పెళ్లి చేసుకుంటాను, చేసుకోను వదినా అని చెప్పాను. కానీ అచ్చు బాబు ఈ పెళ్ళేంటి, పెళ్లి చేసుకోనని చెప్తుంది, ఆవిడేమో పెళ్లి చేసుకోకపోతే నాకు ఇవ్వాల్సిన 7 వారాల నగలు ఇవ్వదు, పైగా నేను ఈ విషయం బయట పెడితే ఆవిడ ఊరుకోదు, 10 లక్షలు ఇమ్మని అడుగుతుంది. వీళ్ళిద్దరు పెళ్ళైతేనే కదా 10 లక్షల విషయం తేలిపోతుంది, ఈ పిల్లని ఏ రకంగా పెళ్లికి ఒప్పించాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా, ఏంటొదినా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అని చెప్పాను. కానీ ఏమీ లేదు వాళ్ళు, ఏమీ లేదా అమూల్య అని చెప్పాను. కానీ సరే అంతేనే, ఇంకేమైనా మాట్లాడాలా నాతోటి అని చెప్పాను. కానీ ఏం లేదు ఏం లేదు అని చెప్పనేసరికి, సరే వెళ్ళొద్దునా, నేను కొంచెం సేపు చదువుకోవాలి, రేపు టెస్ట్ ఉంది అని చెప్పాను. కానీ నువ్వు చదువుకో నువ్వు చదువుకో అని చెప్పి బయటకు వచ్చేస్తుంది. ఏంటి వెనక చూస్తే నుయ్యి, ముందు చూస్తే గొయ్యి అన్నట్టుంది నా పరిస్థితి. ఆవిడేమో వీళ్ళిద్దరు పెళ్ళికి ఒప్పించమంటుంది, ఈవిడేమో మా నాన్న ఒప్పుకుంటేనే కానీ పెళ్లి చేసుకోనంటుంది. ఏం చేయాలరా భగవంతుడా, ఏం చేయాలి, ఏ రకంగా వీళ్ళిద్దరి మధ్యలో నా ప్రాణం పోయేటట్టుందిరా బాబు అనుకుంటూ తెగ హైరాణ పడిపోతుంది. చెప్తాను వదినా, నీకు గట్టి షాకేస్తాను, మీ అవసరాల కోసం నా జీవితాన్ని నాశనం చేద్దామనుకుంటున్నారా? నీ బ్రతుకు సరిగ్గా లేదని ఆవిడిచ్చే నగలతో నీ జీవితం చక్కదిద్దుకుని నా జీవితాన్ని బొగ్గిపాలు చేయాలని చూస్తున్నారా? వదిలిపెట్టను వదినా, ఎవరిని వదిలిపెట్టను. ఈ అమూల్యను చాలా తక్కువ అంచనా వేశారు. ప్రేమ పేరుతో వాడు నన్ను మోసం చేస్తున్నాడా? నేనప్పటికీ వాడి మీద అనుమానమే నాకు. అయినా సరే రెండు కుటుంబాలు ఒకటవుతాయి అన్న ఒకే ఒక్క ఆశతో పెళ్ళికి ఒప్పుకున్నాను, కానీ అస్సలు ఒప్పుకోను నేను అని చెప్పి ఇంకా అమూల్య అనుకుంటుంది. మరుసటి రోజు అమూల్య బయలుదేరుతుంది కాలేజీకి. బయలుదేరేసరికి ఈ లోపు వాడికి ఫోన్ చేస్తుంది విశ్వక్ అయితే. అమూల్యకుతో నేను మాట్లాడాను, పెళ్లి విషయం అయితే ఏమీ తేలడం లేదు, ఇప్పుడే అమూల్య కాలేజీకి బయలుదేరింది, నువ్వు వెనకాల వెళ్ళి అమూల్యను నువ్వే కనుక్కో అని చెప్పి.
విశ్వక్కి ఫోన్ చేసి చెప్తుంది వల్లి. అయితే ఫోన్ చేసి చెప్పడంతో విశ్వక్ వెనకాలే బయలుదేరతాడు. అమూల్య అమూల్య ఏంటి అమూల్య చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు అని చెప్పాను కానీ నేనేమీ చూసి చూడనట్టు వెళ్ళడం లేదు, నా కాలేజీకి టైం అవుతుంది అందుకే వెళ్తున్నాను అని చెప్పాను. కానీ అది కాదు అమూల్య, నేను నీకు నిన్న పెళ్లి ప్రపోజల్ పెట్టాను కదా, పెళ్లి గురించి ఏం ఆలోచించావు అనగానే ఏం ఆలోచించడం ఏంటి అని చెప్పనేసరికి అదేంటి మనం ప్రేమించుకుంటున్నావు కదా అని చెప్పాను. కానీ మనం ప్రేమించుకుంటున్నామా, నువ్వు నాకు ప్రపోజ్ చేసావు, నేను నీకు ప్రపోజ్ చేయలేదు అని చెప్పాను. కానీ మరి నేను ఇచ్చిన చైన్ తీసుకున్నావు, నేను ఇచ్చిన చీర తీసుకున్నావు అని చెప్పాను. కానీ బావా అన్న ఉద్దేశంతో ఇచ్చావేమో తీసుకున్నాను అంతే, ఫ్రెండ్షిప్ కొలది తీసుకున్నాను తప్ప నీ మీద నాకు ఎలాంటి ఇష్టం లేదు అని చెప్పాను. కానీ ఏంటి నాటకాలు ఆడుతున్నావా అని చెప్పాను. కానీ ఎవడరా నాటకాలు ఆడేది, నువ్వా నేనా నాటకాలు ఆడేది? ప్రేమ పేరుతో నన్ను కుక్క పిల్లలా ఇంటికి తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టాలనే కదా మీరు ప్లాన్ చేశారు, నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు మీ అత్త కలిసి ఆ వల్లిని మధ్యలోకి పెట్టి నన్ను వలవేసి నీ ఇంట్లోకి పాడేసి ప్రతి క్షణం మా నాన్నకు నరకయాతన చూపించాలని బాగానే ప్లాన్ చేశారు. నేను నీ మొహం చూడకూడదనుకున్నాను అసలు. నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో నాకు బాగా తెలుసు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా నాన్నని మా అన్నయ్యల్ని నువ్వు ఎప్పటికప్పుడు ఏదో ఒక రకంగా అవమానించాలని, మా చిన్నాన్నయ్యనైతే ప్రేమ వదిన్ని పెళ్లి చేసుకున్నాడని చావు అంచుల వరకు తీసుకువెళ్ళావు. అలాంటిది నిన్ను క్షమించి నీతో మాట్లాడుతున్నానంటే కేవలం రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని నువ్వు చెప్పిన మాటకే నిన్ను ఇష్టపడ్డాను. కానీ నువ్వు నన్ను ఎంత మోసం చేస్తావని అనుకోలేదురా. ప్రేమ పేరుతో నన్ను వంచించి నన్ను తీసుకెళ్లి మీ ఇంట్లో పశువులా కట్టేసి గొడ్డును బాదినట్టు బాదడానికి ఆ ఇంట్లో కేకలు మా ఇంటి వరకు వినిపించాలి అన్న ఉద్దేశంతోనే కదా నువ్వు ఇదంతా ప్లాన్ చేశావు. నాకు తెలిసిపోయిందిరా, మీరు మీ అత్త కలిసి వేసిన ప్లాన్ మొత్తం నాకు తెలిసిపోయింది. మీ వలలో నేను చిక్కుకోను, మీ ఉచ్చులో నేను ఎప్పటికీ పడను అని చెప్పి వల్లి అమూల్య అనేసరికి ఏం మాట్లాడుతున్నావు అమూల్య అని చెప్పనగానే ఇంకా అప్పుడే అటుగా వస్తున్న రామరాజు కాస్త అమూల్య ఏంటి విశ్వక్తో మాట్లాడుతుంది అని ముందు కోప్పడతాడు. కోప్పడినా కానీ చాటుగా ఉండి అసలు ఏం మాట్లాడుతుందో తెలుసుకోవాలని చాటుగా నిలబడతాడు. ఏం మాట్లాడుతున్నావు అమూల్య అని చెప్పాను కానీ చూడు విశ్వక్, నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో నాకు తెలుసు. ప్రేమ పేరుతో నాకు వల వేసి ఇదంతా చేస్తున్నావని నాకు అర్థమైంది. ఇదిగో నువ్విచ్చిన చీర, నువ్విచ్చిన చైను రెండు కూడా నీకు ఇచ్చేద్దామని ఫిక్స్ అయ్యే నేను తీసుకొచ్చాను. నువ్వు నాటకాలు వేసావేమో, నేను నిజంగానే ప్రేమించానురా. కానీ ప్రేమ పేరుతో నన్ను నమ్మించి నీ ఇంటి కుక్క పిల్లలా తీసుకెళ్లి ఇంట్లో పెట్టి నన్ను బాధ పెడదామని మా నాన్నను టార్గెట్ చేశావని అర్థమైందిరా. అర్థమైన తర్వాత కూడా నీ వలలో నేను పడతానని ఎలా అనుకున్నావు? ఎప్పటికీ నీ చేతుల కింద నీ చేతుల్లో మోసపోను నేను. ఇంకొక్కసారి నువ్వు నా వెనకాల పడ్డావనుకో, నా ముగ్గురు అన్నయ్యలకి మా నాన్నకి కూడా నువ్వు నాతో చేసిన ప్రతి ఒక్కటి చెప్పేస్తాను. నేను భయపడను, నిజం నిజంగానే చెప్తాను. నా తప్పెంతుందో నీ తప్పెంతుందో అన్నీ వివరంగానే చెప్తాను. నేనేమీ దాచిపెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు అన్న ఒక్క మాట కోసం నేను నీతో మాట్లాడదామనుకున్నాను, కానీ నువ్వు అదంతా నాటకం ప్రకారం నువ్వు మీ అత్త కలిసి చేశారని తెలిసాక నీ మీద నాకు అసహ్యం కలిగింది. నీతో ఎందుకు మాట్లాడరాన్రా అని చెప్పి నా మీద నాకే జుగుప్స కలిగింది అని చెప్పి మాట్లాడి చెంప పగలగొడుతుంది అమూల్య అని చెప్పాను. కానీ ఏం చేస్తావురా, ఏం చేస్తావు? నువ్వు నన్ను ఏం చేయలేవు, అర్థమవుతుందా? నోరు మూసుకుని నీ దారి నువ్వు వెళ్ళు. నీ చీప్ ట్రిక్స్ వేరే వాళ్ళు ఎవరి దగ్గరైనా ప్లే చేయగాని నా దగ్గర కాదు. నేను రామరాజు కూతురురా, అలానే ఉంటాను, అర్థమవుతుందా? మా నాన్నను టార్గెట్ చేస్తావా? మా నాన్న ఏం తప్పు చేశాడ్రా? మీ అత్తను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రేమించడం పెళ్లి చేసుకోవడం తప్పు కాదు కదా. ప్రేమ పెళ్ళిళ్ళకి స్థాయిలు ఉండవు, మనసులు కలిస్తే చాలు. మా అమ్మ మా నాన్న మీద నమ్మకంతో కోట్లాస్తిని కాదని గడప దాటి బయటకొచ్చింది. మా నాన్న మా అమ్మని అలానే చూసుకుంటున్నాడు. రూపాయి నుంచి మొదలుపెట్టి ఇప్పుడు మా నాన్న లక్షాధికారి అయ్యాడు. తన కాళ్ళ మీద తను నిలబడి ఎవ్వరి ముందు చేయి చాచకుండా ఎంతో మందికి పనిచ్చాడు. మీ ఇంటి ముందే అన్ని ఎకరాలు కొని అంత పెద్ద ఇల్లు కట్టి ఒక పెద్ద కుటుంబాన్ని చేసుకున్నాడు. ఒకప్పుడు మా నాన్న ఒంటరి, మీ ఇంటి పనివాడే. కానీ ఇప్పుడు మా నాన్న ఒంటరి కాదు, 5 పిల్లలకు తండ్రి. మా నాన్నకు పెద్ద కుటుంబం ఉంది, అర్థమవుతుందా? ఎవ్వరు కూడా మా నాన్న చిటికిన వేలును కూడా కదపలేరు. ఇంకొకసారి నా కుటుంబం జోలికి కానీ మా నాన్నని అవమానించాలని కానీ చూస్తే అస్సలు ఊరుకోను. ఇదే నీకు చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను. నా వెంట పడితే మాత్రం అస్సలు ఊరుకోను. వెళ్ళి మీ అత్తకు దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పి ఇంకా అమూల్య కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి రామరాజు ఇంకక్కడ ఏం మాట్లాడ్డు, సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. బుజ్జమ్మ బుజ్జమ్మ అనుకుంటూ వేదవతి దగ్గరికి వెళ్తాడు. ఏంటండి అని చెప్పాను కానీ నువ్వు ఇలా రా బుజ్జమ్మ అంటూ బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి, ఏంటండి పట్టపగటాలు బెడ్రూమ్లో కనగానే నువ్వు ఉండు బుజ్జమ్మ, అసలు ఈ రోజు ఏం జరిగిందో తెలుసా అని చెప్పాను కానీ ఏం జరిగిందండి అని చెప్పనేసరికి నేను ఇంటికి వస్తున్నానా అని చెప్పాను కానీ అవును మీరు ఇప్పుడు ఈ టైంలో ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పనేసరికి అదా ముఖ్యం, ముందు నేను చెప్పేది వినొచ్చు కదా అని చెప్పనేసరికి సరే చెప్పండి, ఇంటికి వస్తున్నానా, దారిలో ఆ విశ్వక్తో అమూల్యం మాట్లాడుతుంది అని చెప్పనేసరికి వాడితో అమూల్యం మాట్లాడడం ఏంటండి అని చెప్పాను కానీ ముందు విను బుజ్జమ్మ, క్వశ్చన్ల వర్షం కురిపించకు నాకు అని చెప్పనేసరికి సరే చెప్పండి అని చెప్పాను కానీ అమూల్యం మాట్లాడుతుందా, ఏంటి వీటితో మాట్లాడుతుంది అని ముందు కోపం వచ్చింది. తర్వాత వాడికి వార్నింగ్ ఇవ్వడం మొదలుపెట్టింది. అమూల్య విశ్వక్ని ప్రేమిస్తున్నది, విశ్వక్ కూడా అమూల్యను ప్రేమిస్తున్నట్టు నాటకమాడాడంట. నాటకమాడి విశ్వక్ అమూల్యను పెళ్లి చేసుకుని తన ఇంటికి తీసుకెళ్లి అమూల్యను టార్చర్ పెట్టాలని వాళ్ళ ఉద్దేశమంట. ఆ ఉద్దేశం గ్రహించి అమూల్య వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది తెలుసా. నేనెవరనుకుంటున్నావు, రామరాజు కూతుర్ని, నేను ఒకరి చేతిలో మోసపోను, మా నాన్న విలువ మీకెప్పటికీ తెలీదు, రూపాయి నుంచి ఇప్పుడు లక్షాధికారి అయ్యాడు మా నాన్న అంటూ నా గురించి ఎంత గొప్పగా మాట్లాడిందో తెలుసా అనగానే, అది మీ కూతురండి, ఎప్పటికీ మీ పరువు పోయే పని చేయదు అనగానే, నిజమే అమూల్య గురించి నాకు చాలా ధైర్యంగా అనిపించింది అనగానే, కానీ అని చెప్పనేసరికి ఏంటి బుజ్జమ్మ అని చెప్పనగానే, వాడు అసలు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తాడండి, అమూల్యని బలవంతంగా తీసుకువెళ్ళైనా పెళ్లి చేసుకుంటాడేమో అని చెప్పనేసరికి, అలా చేస్తే ఎలా ఊరుకుంటామో అనగానే, ఊరుకోకపోతే ఏం చేస్తాం చెప్పండి, మూడు ముళ్ళు అమ్మాయి మెడలో ఒక్కసారి పడితే వాడితో పెళ్లి జరిగిపోయినట్టే కదా, అమ్మాయికి ఏదైనా మంచి సంబంధం చూడండి, చదువు పూర్తవుతుండగానే పెళ్లి చేసేద్దాము, లేదా పెళ్లి చేసిన తర్వాత అయినా తన చదువును కంప్లీట్ చేస్తుంది, అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయించేస్తే మనం హ్యాపీగా గుండెల మీద చెయ్యేసుకుని ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పనేసరికి, నువ్వు చెప్పింది నిజమే బుజ్జమ్మ, ఏదో ఒక సంబంధం వెంటనే అమూల్యకు చూస్తాను, ఇంకా మిగిలింది అమూల్యం మాత్రమే కదా, అమూల్యకు పెళ్లి చేసేద్దాము అని చెప్పనేసరికి, అదేనండి నేను అంటున్నాను అని చెప్పాను కానీ, అవును నువ్వు చెప్పింది నిజమే, సరే నేను ఆ పనిలో ఉంటాను అని చెప్పి ఇంకా చెప్తుంది. ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత అమూల్య కాస్త తిరిగి వచ్చిన తర్వాత వల్లికి కూడా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. చూడొదినా, నువ్వు నగలు కావాలనుకుంటే మీ అమ్మని అడుగు, లేదా నోరు మూసుకుని ఉండు, అంతే తప్ప నా జీవితం గురించి నువ్వు వాళ్ళతో కలిసి ఏమన్నా చేసావనుకో, నువ్వెలా చేస్తున్నావని నేరుగా వెళ్ళి మా నాన్నకు చెప్పేస్తాను. మా నాన్నకి చెప్తే నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు, ఇంకొకసారి చెప్పే పరిస్థితి ఉండదు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి, వద్దమూల్య, నా మామయ్యకి చెప్పొద్దు, మామయ్యకి చెప్తే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు అనగానే, ఆ భయం ఉన్నదానివి నోరు మూసుకుని ఊరుకో, పెద్దదానివని చెప్పి వార్నింగ్ ఇస్తున్నాను, వాడికి చెంప పగిలింది, నీకు వార్నింగ్ మాత్రమే ఇస్తున్నాను అని చెప్పి అమూల్య గట్టిగా మాట్లాడేసరికి వల్లి కూడా గడగడ వణికిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.